Hi friends, Kala vlogsలో ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా ఉండే sorakaya curry ఎలా తయారు చేయాలో చూద్దాము. దీని కొరకు ముందుగా సొరకాయని చెక్కు తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న sorakaya ముక్కలు, అల్లం వెల్లుల్లి, ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ గిన్నెపై మూత పెట్టి అందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఈ ఆవిరి sorakaya ముక్కలు ఉడికేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. sorakaya ముక్కలు ఉడికిన తర్వాత ఇందులో టూ టీ స్పూన్స్ కారము, టీ స్పూన్ జీరా పౌడర్, టీ స్పూన్ ధనియా పౌడర్, టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇందులో కలుపుకోవాలి. మసాలాలని దీనికి కలిసేటట్టుగా కలుపుకొని దీనిపై మూత నుంచి మరో ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కసూరి మేతి, కొత్తిమీర వేసుకొని కలుపుకొని మరో ఒక నిమిషం పాటు స్టవ్ పై ఉంచుకొని ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే sorakaya curry రెడీ అవుతుంది. ఈ curryని రైస్లో కానీ చపాతీలో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.